అందరికీ నమస్కారం అండి. నా పేరు Suresh Naidu, NSN properties, Vijayawada, Guntur. Bank auction properties, direct bank name, property address, agency phone number కూడా డైరెక్ట్గా మీకు చెప్తానండి వీడియోలో. ప్రతిరోజు కూడా 10 properties మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు కూడా గుంటూరు, విజయవాడ కొత్తగా వచ్చిన లిస్ట్ చెప్తాను. అసలు ఈ properties కొనొచ్చా లేదా అనేది వీడియో చివరిలో అయితే చెప్తాను, అది కూడా చూడండి. విజయవాడ నగరంలో కొత్తగా వచ్చిన properties అండి ఇవి. ఇది 12,50,000 రూపాయలు పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఈ house అయితే సేల్కుంది. లొకేషన్ వచ్చి బాపిస్ట్ నగర్, విజయవాడ. ఇది ఆక్షన్ డేట్ వచ్చి 29వ తారీఖు ఏప్రిల్. కింద bank డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, చూడండి. ఇది వీళ్ళైతే ఇంకా సింబాలిక్ పొజిషన్లోనే ఉంది. ఫిజికల్గా అయితే వాళ్ళు బయటికి వెళ్ళిపోలేదు ఇంట్లో నుంచి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి 15,66,000 అండి. ఇది bank రిజర్వ్ ప్రైజ్ అన్నమాట. bank ఆఫ్ బరోడాలో ఈ ప్రాపర్టీ అయితే ఆక్షన్కి అయితే వచ్చింది. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలోని పెద్దపులిపాక. ఈ లొకేషన్లో 2BHK flat. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 7వ తారీఖు అయితే ఆక్షన్ అయితే ఉంది, మే నెల. నేను bank అతని డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. మొత్తం 200 చదరపు గజాల్లో కట్టినటువంటి ఫ్లాట్, 32 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారంట. చూడండి, ఈ 18 లక్షల రూపాయల అమౌంట్లో ఒక 3 properties అయితే ఉన్నాయండి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఇవి. ఇది వచ్చేసి ప్రసాదంపాడు, విజయవాడ ప్రసాదంపాడులో ఒకటి ఉంది. ఇది వచ్చేసి గుణదల అండి. గుణదల లొకేషన్లో 780 చదరపు అడుగుల్లో ఒక 2BHK flat అయితే సేల్కుంది. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 22 ఏప్రిల్ అనమాట. ఎక్కువ టైం అయితే లేదు. మీకు స్క్రీన్ మీద బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ నడుస్తూ ఉంటుందండి, అది స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ కెనరా బ్యాంకులో అయితే ఆక్షన్గా అయితే వచ్చింది. 18 లక్షల రూపాయలండి. ప్రసాదంపాడు ఇది లొకేషన్ అయితే ప్రసాదంపాడు. 18 లక్షల రూపాయలకి ఈ ఆక్షన్కి అయితే వచ్చిందనమాట. ఆక్షన్ డేట్ కూడా ఎక్కువ రోజులు లేదు, 22 ఏప్రిల్లో అయితే ఉంది. మీకు దీనికి కూడా డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను నేను. మొత్తం వచ్చేసి 27 గజాలు అయితే మనకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 2BHK flat అందుబాటులో ఉంది. ఇది రోడ్డు కూడా తూర్పు వైపే రోడ్డు ఉందని చెప్తున్నారు. విజయవాడలోని దేవీనగర్ లొకేషన్ అండి. దేవీనగర్ లొకేషన్లో ఒక 18,90,000 రూపాయలకైతే ఒక ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇది State Bank of India auction అయితే కనుక స్టేట్ bank అయితే ఉంది. ఇది ప్రాపర్టీ మొత్తం 18,90,000 అండి. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 24వ తారీఖు ఏప్రిల్ అయితే ఉంటుంది. మీకు సెకండ్ ఫ్లోర్లో అయితే అందుబాటులో ఉంది. ఇది శ్రీ సాయి సదన్, ప్లాట్ నెంబర్ మొదటి అంతస్తు, 4వ లైను, దేవీనగర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది కూడా ఒకసారి. విజయవాడ కానూరు లొకేషన్లో 20,70,000 RP price, reserve price. ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా 2BHK flat. మొత్తం వచ్చేసి సుమారుగా ఒక 800 అయితే SFT అయితే ఉంటుంది.
ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 25 ఏప్రిల్ అండి. 25వ తారీఖు ఏప్రిల్లో అయితే ఉంది. ఇది కెనరా bank, ఇది కెనరా బ్యాంక్లో అందుబాటులో ఉంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన పటమట లొకేషన్లో ఒక ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి 23,50,000 రూపాయలకి. ఇది bank అయితే కనుక కెనరా బ్యాంకులో అయితే అందుబాటులో ఉంది. ఇది ఆక్షన్ డేటు 25వ తారీఖు. bank అతని డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. ఇది వచ్చేసి పటమటలో ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లోనే అందుబాటులో ఉంది. మొత్తం 800 చదరపు అడుగులు, అంటే SFT 800 SFT 2BHK flat. ఇది కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో చూడండి ఒక్కసారి. 23,45,000 అండి ఆర్పీ ప్రైజ్. ఇది వచ్చేసి యూనియన్ బ్యాంకులో అయితే అందుబాటులో ఉంది. లొకేషన్ వచ్చి నిడమానూరు లొకేషన్లో ఈ 23,45,000 రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది ఆక్షన్ డేట్ అయితే చాలా రోజులు అయితే టైం ఉంది. మే నెల 15వ తారీఖు ఆక్షన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 4th ఫ్లోర్లో ఉంటుందండి, 4వ అంతస్తులో ఉంది. ఇది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 2BHK flat చూడండి ఒకసారి. ఈ ప్రాపర్టీ వచ్చేసి స్టేట్ bank ఆఫ్ ఇండియాలో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి అయితే ఉంది. bank ఆక్షన్లో అయితే ఉందండి. స్టేట్ bank ఆఫ్ ఇండియా 32,38,000 RP price. ఇది లొకేషన్ వచ్చేసి గన్నవరం అండి. గన్నవరం లొకేషన్లో అయితే అందుబాటులో ఉంది. ఇది డేట్ వచ్చేసి మే నెల 8వ తారీఖు ఆక్షన్ అయితే ఉంది. గన్నవరం లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి. 32,38,000 ఆర్పీ ప్రైజ్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 35 లక్షల రూపాయలకి గొల్లపూడి లొకేషన్లో ఒక రెండు 2BHK ఫ్లాట్లు కలిపి ఒక్కటిగా చేసుకున్నటువంటి కొద్దిగా విశాలంగా ఉన్నటువంటి ఫ్లాట్ అండి. 35 లక్షల రూపాయలకి గొల్లపూడిలో అయితే ఆక్షన్ అయితే ఉంది. ఇది 26 ఏప్రిల్ అయితే ఆక్షన్ డేట్ అయితే ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గొల్లపూడి లొకేషన్లో చూస్తున్నవారు ఒక్కసారి 35 లక్షల రూపాయలు. నేను అన్ని తెలుగులోనే ఇస్తున్నాను బ్యాక్గ్రౌండ్లో, మీరు కూడా ఒక్కసారి చూడొచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చేసి గుణదల లొకేషన్లో ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. 47,13,000 అండి ఆర్పీ ప్రైజు. ఇంకా చాలా properties ఉన్నాయి, అవి కూడా నేను చెప్పలేకపోతున్నాను అన్ని properties. మీరు మా ఛానల్లో అయితే కనుక కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను, అందులో జాయిన్ అయితే కనుక రోజు నేను ఏవైతే కొత్తగా వచ్చినాయో అవన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను, చూడొచ్చు. ఇదైతే కనుక 47,13,000 ఆర్పీ ప్రైజ్కి అయితే సేల్కి అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 2BHK auction property కొనుగోలు చేసే ముందు మనం చూడవలసిన డీటెయిల్స్ అయితే చెప్తానండి. లీగల్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. కోర్టు కేసుల గురించి కూడా ప్రాపర్టీ చుట్టుపక్కల అయితే మనం అయితే ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రాపర్టీ ఓనరు bank ఇచ్చిన టైంలోపు ఎందుకు అమ్ముకోలేకపోయాడు అనేది, మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఏమన్నా అమౌంట్ లోన్ తీసుకున్నాడా అనేది కూడా మనం చూసుకోవాలి. మనం కొనుగోలు చేసినప్పుడు మొత్తం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. సుమారుగా ఒక 50 లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొంటే 50 లక్షలు కూడా మనం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. ఆ అమౌంట్ కూడా మనం IT రిటర్న్స్కి చూపించుకోవాల్సి ఉంటుంది. ఇది వడ్డీ కూడా ఎంత పడుతుందంటే మనకి bank auction properties వడ్డీ వచ్చేసి 12% వరకు కూడా పడుతుందండి. వెంటనే అదే బ్యాంకులో అయితే లోన్ అయితే ఎవరు వేరే బ్యాంకులో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ bank auction properties ఇదివరకులాగా గంట కొట్టి బ్యాంకులు అయితే ఆక్షన్ అయితే పెట్టట్లేదండి. ప్రైవేట్ ఏజెన్సీస్కి అయితే ఇచ్చారు. ప్రైవేట్ ఏజెన్సీస్ వాళ్ళే ఆన్లైన్లో అయితే ఈ ఆక్షన్ అయితే చేస్తూ ఉంటారు. మనం వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనం ప్రాపర్టీ అయితే కొనుగోలు చేయాలి. ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత మనం వేరే వాళ్ళకి అమ్మాలి అంటే కనుక కొనుక్కుంటారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అమౌంట్ అనేది తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత స్టక్ అయిపోతే అవసరమైనప్పుడు మనకు ఉపయోగపడాలి ప్రాపర్టీ. అలాగే మీరు నేను ఇచ్చిన లిస్టులో చూసి బ్యాంకుని కలిసి ప్రాపర్టీ చూసినప్పుడు మన ఛానల్ కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్లో జాయిన్ అయ్యి ఆ ఫోటోలు పెడితే ఎవరో ఒకరికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక. అలాగే కింద మా ఆఫీసు అడ్రస్ కూడా ఇస్తాను. మమ్మల్ని కలిసినట్లయితే ఈ properties గురించి డాక్యుమెంట్ వెరిఫికేషను, ప్రాపర్టీకి వచ్చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంక్వైరీ, వెబ్సైట్లో లాగిన్, రిజిస్ట్రేషన్ మొత్తం కూడా మనమే దగ్గర ఉంచి చేపిస్తాము. ఒకవేళ మీరు డైరెక్ట్గా కొనుక్కుంటే కొనుక్కోండి, లేదు మమ్మల్ని కలిస్తే కనుక 1% కమిషన్ అయితే మేము తీసుకుంటాము. ఏ ప్రాపర్టీ అయినా ఎవరైతే మీకు చూపించినా పర్లేదు, ఏ యూట్యూబ్ ఛానల్లో ఉన్నా పర్లేదు, మనమైతే సేల్ అయితే చేసి పెడతామండి.